ప్రియమైన నా దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియపరుచున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమిటి ఆ మాట అంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నిజముగా మనము ఈ లోకంలో మనుషులని మనము పరిశీలన చేసినట్లయితే, మనుషుల్ని మనము గమనించినట్లయితే వారి పరిస్థితులు కొంతమంది ఏమో ఆనందకరంగా, కొంతమంది ఏమో సుఖవంతముగా, కొంతమంది ఏమో కన్నీటితోటి, కొంతమంది ఏమో ఎంతో వేదన చేత, వ్యాధి చేత, అప్పుల చేత రకరకాలుగా మనము ఈ లోకంలో మనుషుల పరిస్థితులు మనం చూస్తున్నాము. ఏదేమైనప్పటికీ దేవుని మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి కొన్ని పరిస్థితులను బట్టి. అయితే ఆ మాట ఏమిటంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుని వాక్యము సెలవిచ్చున్నది. మనము దేవుని యొద్దకు రావటము మొట్టమొదటిగా నేర్చుకోవలసిన పాఠము. ఎక్కడికి రావాలంటే దేవుని యొద్దకు రావాలి. ఎందుకు దేవుని యొద్దకు రావాలంటే, చూడండి, ఈ లోకంలో మనము కొన్ని వస్తువుల్ని మనం పరిశీలన చేసినట్లయితే, వస్తువులు కావచ్చు, మిషనరీస్ కావచ్చు, ఏవైనా కూడా అవి ప్రాబ్లమ్స్ వాటికి తలెత్తినప్పుడు, అవి పని చేయనప్పుడు, అప్పుడు వాటిని నిర్మించిన ఆ నిర్మాత యొద్దకి, అంటే ఎవరైతే నిర్మించారో, ఎవరైతే వాటిని సృష్టించారో, వాళ్ళకి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉండారో వాళ్ళ దగ్గర మనం తీసుకుని వెళ్తుంటాం. చిన్న ఎగ్జాంపుల్కి మనం గమనించినట్లయితే, ఇంట్లో ఒక ఫ్యాన్ కానీ, లేకపోతే ఒక టీవీ కానీ, లేకపోతే ఇంకా ఏ వస్తువు అయినా చూసుకోండి, అవి చెడిపోతే వాటిని ఎవరైతే బాగు చేయగలుగుతారో, వాటిని ఎవరైతే వాటికి ఉన్న ప్రాబ్లమ్స్ తీసివేయగలుగుతారో వారి యొద్దకు మాత్రమే మనం తీసుకెళ్తాము. అలాగనే ప్రతి మనిషికి కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రతి మనిషి కూడా వెళ్ళవలసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దేవుడు. ఆయన యొద్దకు వెళ్ళటం మనము నేర్చుకోవాలి. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు దేవుడు మనకున్న సమస్య, మనకున్న బాధ, మనకున్న ఇబ్బంది, మనకున్న ప్రతీది కూడా తీసివేయగల సామర్థ్యం గల దేవుడు. ఎందుకంటే ఆయన సృష్టించాడు, ఆయనకి సమస్తము సాధ్యమే. అందుకని బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. దేవుని యొద్దకే వెళ్దామండి. ఏమండి, దేవుని యొద్దకు వెళ్ళటానికి ఏమండి కులము లేకపోతే అది ఇది అని ఇవన్నీ వద్దండి. ఏమండి, దేవుడు సృష్టించిన సృష్టికర్త, ఆయన యొద్దకి వెళ్ళండి, రండి, దేవుని యొద్దకి రండి పిల్లారా. దేవుడు పిలుచున్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పుడు పిలుచు, చూడు నా తలుపులు తెరిచి ఉన్నాయని చెప్పడం. దేవుడు తన ద్వారములు తెరిచే ఉంచాడు నీ కోసమే, నీ కోసమే ఆయన ఎదురు చూస్తున్నాడు. నీవు వచ్చి ఆయన యొద్దకు వచ్చి నీ జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా ఆయన దగ్గర మనవి చేసుకో.
చెప్పు, నీకున్న ప్రతి పరిస్థితిని చెప్పు. ఆయన దాని నుంచి నీకు విడిపించి విశ్రాంతి, ఆనందము నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్న మాటని ఒక్కసారి నీ నీ హృదయంలో పరిశీలన చేసుకుని, హృదయంలో ఒకసారి నిజమే కదా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు కదా, నేను దేవుని ఎదుగు వెళ్ళాలి అని చిన్న ఆలోచన చేసుకుని దేవుని చెంతకు రా. నీవు ప్రభు యేసుక్రీస్తు వారు నీ కోసం వచ్చాడు. ఆయన ఆయన ఆ యొక్క నిత్య మహిమను విడిచిపెట్టేసి ఆయన భూలోకము మానవుల కొరకు వచ్చాడు, మానవుల రక్షణ కొరకు వచ్చాడు. ప్రభువును రక్షకుడు అంగీకరించి ప్రభు మనం నడిచి నీకున్న ప్రతి సమస్య తొలగించుకొని నిత్యరాజ్యం చేరాలని ప్రభు పేట వేడుకుంటున్నాను. May God bless you.